Tollywood young hero Akkineni వారసుడు, నాగార్జున రెండో తనయుడు హీరో అక్కినేని అఖిల్ వివాహం టాలీవుడ్లో హాట్ టాపిక్ అవుతోంది. రెండు నెలల క్రితం నిశ్చితార్థం చేసుకున్న అఖిల్ పెళ్లి విషయంలో క్లారిటీ ఇవ్వలేదు. అక్కినేని ఫ్యామిలీ కూడా దీనికి సంబంధించి ఎక్కడా కమెంట్స్ చేయలేదు. ఇక వీళ్ళిద్దరి ప్రేమ పెళ్లికి పెద్దలు అంగీకరించిన తరువాత సోషల్ మీడియాలో ఎన్నో రూమర్స్ వచ్చాయి. ఢిల్లీకి చెందిన థియేటర్ డిజైనర్ జైనాబ్తో నిఖిల్ ఎంగేజ్మెంట్ అనగానే ఆమెకు ఆల్రెడీ పెళ్ళైపోయిందని, పిల్లలు కూడా ఉన్నారంటూ కొంతమంది కమెంట్స్ చేశారు. అయితే అవన్నీ నిజం కాదని అక్కినేని ఫ్యామిలీ వర్గాలు కొట్టిపారేశాయి. నాగచైతన్య శోభిత పెళ్లి తర్వాత వీళ్ళ పెళ్లి జరుగుతుందని కొంతమంది ఒపీనియన్ చెప్పారు. వాళ్ళ పెళ్లితో పాటే వీళ్ళ పెళ్లి కూడా జరుగుతుందని మరికొంతమంది కమెంట్ చేశారు. నాగచైతన్య పెళ్లి చాలా సింపుల్గా చేసిన నాగార్జున అఖిల్ పెళ్లి విషయంలో కూడా సింపుల్గానే చేయాలని డిసైడ్ అయినట్లు సమాచారం. కేవలం సినిమా ప్రముఖులను మాత్రమే అఖిల్ పెళ్లికి ఇన్వైట్ చేయాలని నాగార్జున భావిస్తున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్లోనే ఈ పెళ్లి జరగనున్నట్లు టాక్ వినిపిస్తోంది. హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లో దీనికి సంబంధించి మ్యారేజ్ సెట్ను భారీగా వేయాలని అక్కినేని ఫ్యామిలీ డిసైడ్ అయ్యింది. మార్చి ఇరవై నాలుగున ఈ పెళ్లి జరగనున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే అక్కినేని ఫ్యామిలీ మాత్రం దీనికి సంబంధించి ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. అయితే ఫలక్నుమా ప్యాలెస్లో ఈ పెళ్లి జరిగే ఛాన్స్ ఉండవచ్చు అంటూ కొన్ని గాసిప్స్ వైరల్ అవుతున్నాయి. వాస్తవానికి చివరి నిమిషం వరకు అక్కినేని ఫ్యామిలీ వెడ్డింగ్ డేట్, వెన్యూలను బయట పెట్టేందుకు ఇష్టపడడం లేదని కూడా కొంతమంది అంటున్నారు. ఈ పెళ్లికి పలువురు భారత క్రికెటర్లు కూడా హాజరు కానున్నారని తెలుస్తోంది. ఇక టాలీవుడ్ నుంచి మెగాస్టార్ చిరంజీవి, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్ తదితర స్టార్ హీరోలు అందరూ కుటుంబ సభ్యులతో కలిసి ఈ పెళ్లికి హాజరు కానున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఇక మాజీ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ ఈ పెళ్లికి హాజరయ్యే అవకాశం ఉంది. అలాగే బాలీవుడ్ నుంచి అమీర్ ఖాన్, అమితాబ్ బచ్చన్, రణ్వీర్ సింగ్, రణబీర్ కపూర్ సహా మరికొంతమంది ఈ పెళ్లికి హాజరవుతారు. ఈ గ్యాప్లో అఖిల్ సినిమాలను కూడా ప్లాన్ చేస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. వినరో భాగ్యము విష్ణు కథ వంటి హిట్ సినిమా తీసిన మురళీ కిషోర్ చెప్పిన కథ నచ్చడంతో అఖిల్ తరువాతి ప్రాజెక్ట్ ఫిక్స్ అయిపోయింది. తిరుపతి బ్యాక్డ్రాప్లో పీరియాడికల్ డ్రామాగా ఈ సినిమా రానున్నట్లు టాక్ వినిపిస్తోంది.